నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. నోరు అదుపులో పెట్టుకో నజీర్ మాదిగ నాగరాజు. ఎమ్మిగనూరులో మా నియోజకవర్గం చరిత్రలో ఇప్పటి వరకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి మీసం గడ్డం గురించి ఎవరూ మాట్లాడలేదు. కానీ వైసీపీ నాయకులు చరిత్రలో ఎప్పుడూ లేని చులకన మాటలతో కొత్త సంస్కృతిని వైసీపీ నాయకులు ప్రవేశపెట్టారు. ఎక్కడ చూసినా మీ దౌర్జన్యం, అసభ్య ప్రవర్తనకు ముద్ర చూపుతుందని అన్నారు. మరొక వైపు దళిత ఎస్ఐ దగ్గర పబ్లిక్గా గొడవకు దిగిన మీరు మీ వ్యవహారాలు యావత్తు ఎమ్మిగనూరు చరిత్రలో అల్లా కల్లోలానికి దారి తీశాయని, మీ దౌర్జన్య ప్రవర్తన పోలీస్ వ్యవస్థపై దాడి చేసే విధంగా ఉండడం తగదని, ఇది ప్రజాస్వామ్యానికి మచ్చ అని వారు తెలియజేశారు. కానీ లా అండ్ ఆర్డర్ అనేది ఒక వ్యవస్థ, అది మీ మాటలు దౌర్జన్యం మీద ఆధారపడి పనిచేయదు. విచారణ పూర్తి అయిన తరువాత ఎఫ్ఐఆర్ నమోదైందని, ఈ కేసులో విచారణ ఆలస్యమైందని, ఇది నిజాయితీతో వ్యవహరించిన న్యాయ వ్యవస్థకు ఆనవాలని గుర్తు చేశారు. మీరు నిజంగా తప్పు చేయలేదని భావిస్తే చట్టాన్ని ఎదుర్కొని నిర్దోషులమని నిరూపించుకోండని పబ్లిక్ ఫోరంలో కక్షపూరిత వ్యాఖ్యలు చేయడం, పోలీసులను ప్రజాప్రతినిధులను అనవసరంగా ఉద్దేశించి మాట్లాడడం వల్ల మీ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. మీరు మా పార్టీ మా నాయకత్వం గురించి మాట్లాడే స్థాయిలో లేరని, మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు చదివినట్లు ఉంటుందని ధ్వజమెత్తారు. మీరు చేసే బెదిరింపులు నేడు మీది రేపు మాది అనే మాటలు ఎవరిని భయపెట్టాలన్నా చూస్తున్నావని ప్రశ్నించారు. అసలే మోసాలు ఎక్స్టార్షన్లో మేటిగా ఉన్న మీలాంటి వారు ఈ విధంగా మాట్లాడడం విడ్డూరం. మీ పద్ధతి వల్లే మీ నాయకుడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ హోదా కూడా పొందలేకపోయారని గుర్తు చేశారు. మా పార్టీ నాయకత్వం మా అభివృద్ధి ప్రణాళికలను డ్యామేజ్ చేయాలని చూస్తే మీ ప్రయత్నాలు వ్యర్థం. మీ పద్ధతి ప్రజలను విభజించేందుకు కాకుండా ఆలోచనాత్మకంగా ఉండాలే తప్ప పెద్దలతో మాట్లాడే విధానం నేర్చుకోవాలని అన్నారు. మీ ప్రవర్తన నియోజకవర్గ అభివృద్ధికి కాదని, నియోజకవర్గంలో అల్లకల్లోలం సృష్టించడానికేనని ప్రజలకు స్పష్టంగా అర్థమవుతోందని, ఇక మీదట ఇలాంటి అసభ్య ప్రవర్తనతో మాట్లాడడం మానుకోవాలని, లేకపోతే ప్రజలు తగిన సమాధానం ఇస్తారు. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల నాయకత్వం, బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం పద్ధతిగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొగ్గుల ప్రభుదాసు, మాదిగ రాముడు, గోపాలు, హనుమంతు, లింగన్న, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
బాధ్యతను కూడా మీరు కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. Shadow M L A, shadow M L A, yes I'm the shadow M L A. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేనే. నేను ఎమ్మెల్యేనే, ఈయన ఎమ్మెల్యేనే, ఆయన ఎమ్మెల్యేనే, ఈయన ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే, ఈయన కూడా ఎమ్మెల్యే. ఎందుకంటే మేము అనుకుంటున్నాం మేము పార్టీ కోసం పనిచేసాం కాబట్టి మేము షాడో ఎమ్మెల్యేనే. మీరు చెప్తున్నారు ఈరోజు మా జయనాగేశ్వరుడు గారికి, అయ్యా మీరు ఎవరు మాటలు వినొద్దండి. మరి ఎవరు మాట వినాలి అంటే మా దళితుల మాట వినకూడదా? మీ మాటే వినాలా?
ఆల్రెడీ మీరు ఎమ్మిగనూరులో దోచుకున్నది చాలు. అభివృద్ధికి దమ్ముంటే అభివృద్ధికి సహకరించండి. గడ్డాలు మీసాల గురించి మాట్లాడింది మీరు కాదా? రెచ్చగొట్ట మాటలు మాట్లాడింది మీరు కాదా? ఒక బ్యాచ్ను మెయింటైన్ చేసుకొచ్చి ఎమ్మిగనూరులో విధ్వంసానికి గురి చేసింది మీరు కాదా? ఈరోజు ఎమ్మిగనూరులో రోడ్లు, డ్రైన్లు, లైట్లు ఎంత అద్భుతంగా అభివృద్ధిని ముందుకు పరిగెత్తిస్తుంటే ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు దాన్ని సంతోషించాల్సింది పోయి మీరు ఏదో మాట్లాడుతూ ఎవరిని భయపడేయాలని చూస్తున్నారు? మీరు నిజంగా దో నిర్దోషులని అనుకుంటే చట్టం తన పని తను చూసుకుంటుంది. దోషులుగా మీరు రండి, మీరు ఫైట్ చేయండి. ఇది పద్ధతి కాదు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎవరో చెప్తే చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు కావడానికి కాస్త సమయం పట్టింది. మీరు మీ వాక్యాల్ని మా దళిత ఎస్ఐ పైన చేసినటువంటి వాక్యాలను మీరు వెనక్కి తీసుకోవాలని నేను మీకు ఒకటే హెచ్చరిస్తున్నాను. నా పేరు నాగరాజ్. కట్ చేయి.